Breaking news, రాష్ట్రంలో ఇరవై నాలుగున బంద్. మరేంటా వివరాలు అనేది ఇప్పుడు చూసేద్దాం. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పటికే అంగన్వాడీలకు ఇబ్బందులు అయితే అవుతుందని ఎప్పటి నుంచో ప్రభుత్వానికి వివరణిస్తున్నారు. మరి వారి యొక్క చర్చల్లో కూడా ఎటువంటి కూడా ఉపయోగం లేకుండా చర్చలు అయితే విఫలమవుతున్నాయి. మరి ఈ యొక్క సందర్భంగానే పిలుపునివ్వడం జరిగింది. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ బంద్కు ఏపీ ట్రేడ్ యూనియన్లు పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీన అందరూ కూడా బంద్ పాటించాలని ట్రేడ్ యూనియన్లు పిలుపునివ్వడం అయితే జరిగింది. ఇక పోరాడుతున్న అంగన్వాడీ టీచర్లు ఆయాలకు మద్దతుగా ఈ పిలుపునివ్వడం అయితే జరిగింది. చూసారు కదండి. మరి ఏదైతే అంగన్వాడీ యొక్క సమస్యలు ఉన్నాయో ఇవన్నిటికి కూడా చెక్ పెట్టేందుకు ఈ యొక్క పిలుపునైతే ఇవ్వడం జరిగింది. మరి ఇందులో భాగంగానే వారి యొక్క పోరాటంపై కూడా వివరణ అయితే ఇచ్చారు. ఇక వైసీపీ మినహా రాజకీయ పార్టీలన్నీ కూడా బంద్కు మద్దతు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది కాబట్టి ఏపీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన వస్తుందో అనేది అయితే ఇప్పుడు మనం చూడాలి. ప్రస్తుతం జగన్ సర్కార్ ఉద్యోగుల యొక్క సమస్యలన్నింటినీ కూడా తీరుస్తామని అయితే ఎప్పటి నుంచో హామీ అయితే ఇచ్చారు. మరి ఒక్కొక్కటిగా డిఏ బకాయిలను అయితే విడుదల చేస్తామన్నప్పటికీ కూడా సంక్రాంతి పండుగ వచ్చినప్పటికీ ఒక్క డిఏ బకాయిలు అయితే విడుదల చేయలేదు. కాబట్టి మరి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన వస్తుందని ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ తరుణంలోనే అంగన్వాడీలు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడంతో ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పటికైనా ఏదో ఒక సమాధానం అయితే ఏపీ ప్రభుత్వం నుంచి రావాలని వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. మరి యొక్క జీతాలు, పెన్షన్లపై సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా ఛానల్లో ఫాలో అవుతుండండి. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ని డైలీ చూస్తూ ఉండండి.